నమస్కారం. శ్రీ చదివే Gamaname gamyam నవలను విని ఆనందిద్దాం. భార్య మీద ప్రేమ లేదు విడాకులివ్వండి అంటే ఎవరికీ అర్థం కాదు. నా భార్య రోగిష్టిది, సంసార జీవితానికి పనికిరాదు అంటే విడాకులు ఇవ్వమని అడగొచ్చని, పొందవచ్చని రావు కమిటీ చెబుతుంది. జబ్బుపడిన భార్యలను ప్రేమగా చూసుకునే భర్తలుంటారు. రోజూ భార్యల నుండి సంసార సుఖం పొందుతూనే వాళ్ళను ద్వేషించే భర్తలుంటారు. ఈ ప్రేమ, ద్వేషాలు భార్యాభర్తల సంబంధాలలో ఎట్లా ఉంటాయో, ఎట్లా పనిచేస్తాయో ఆలోచించే చట్టాలు రావటం అసాధ్యం. ప్రేమ పేరుతో మగవాళ్ళు మోసం చేసే స్థితిలో ఉండడం, నిస్సహాయ స్థితిలో ఆడవాళ్ళుండడం వాళ్ళకి హక్కుల్ని లేకుండా చేస్తోంది. వాళ్లకు మనుషులుగా, స్వతంత్ర వ్యక్తులుగా పనికొచ్చే హక్కులు కాకుండా పరాధీనులుగా, బానిసలుగా, బాధితులుగా చూసి హక్కులు అడగగలిగిన పరిస్థితులే ఉన్నాయి. ముందు ఆడవాళ్ల స్థాయి మారి సమానత్వం వస్తే తప్ప ప్రేమను అర్థం చేసుకోలేం. అప్పుడు పెళ్ళి ఉండదు, ప్రేమే ఉంటుంది. ఏంగిల్స్ కుటుంబం వ్యక్తిగత ఆస్తిలో శారదకు చాలా ఇష్టమైన వాక్యాలు మనసులో మెదిలాయి. ఒక తరం మగవాళ్ళు తమ జీవితకాలంలో ధనంతోగాని, సామాజిక అధికారంతో గాని స్త్రీని లోబర్చుకునే సందర్భం ఎదురుకానప్పుడు, అదే విధంగా నిజమైన ప్రేమతో తప్ప మరే కారణంతోనైనా ఒక స్త్రీ మగవాని చెంత చేరవలసిన అవసరం లేనప్పుడు, ఆర్థికపరమైన భయం చేత ప్రేమికులు కలియలేని పరిస్థితులు తొలగినప్పుడు దానికి సమాధానం దొరుకుతుంది. ఆ మాదిరి జనం పుట్టాక వారి ప్రవర్తన గురించి ఈనాడు మనం చెప్పే సలహాలకు వారు చిల్లిగవ్వ విలువ కూడా ఇవ్వరు. తమ పరిస్థితులను తామే నిర్ణయించుకుంటారు. వ్యక్తుల ఆచరణకు అనుగుణంగా జనాభిప్రాయాన్ని సృష్టించుకుంటారు. ఇది ఎప్పుడు జరుగుతుంది? బహుశా తన జీవితకాలంలోనే జరుగుతుందేమో! వ్యక్తుల ఆచరణకు అనుకూలంగా జనాభిప్రాయం సృష్టించుకోవడం మానేసి, పాతబడిన జనాభిప్రాయాల ప్రకారం వ్యక్తులను నడవమనే ధోరణే ఇంకా కమ్యూనిస్టు పార్టీలోనూ నడుస్తోంది. ఇది మారేదెప్పుడు? మార్చాలి. ఎన్నికల కంటే ముందు అది ముఖ్యం. ఎన్నికలు ముగిసేనాటికి శారదకు ఫలితం ఏమిటో అర్థమైంది. తను ఓడిపోతుంది.
కాంగ్రెస్ ఎన్నికల నిబంధనలన్నీ ఉల్లంఘించేసింది. తన ఓటు వేసి బెజవాడ వచ్చి ఆ ఎన్నికల గురించి మర్చిపోదామని, కూతురితో ఆడుకుంటూ ఒక రోజన్నా గడుపుదామని అనుకుంది. నటాషాకు నాలుగేళ్ళు నిండలేదింకా. మంది చేతులమీద పెరుగుతోంది. అయినా అమ్మను చూస్తే అతుక్కుపోతుంది. చిన్నతనం నుంచి శారద నవ్వు అందరినీ ఆకర్షించి సమ్మోహితుల్ని చేసేది. చిన్న నటాషాకి కూడా అమ్మ నవ్వంటే ఎంతో ఇష్టం. హాయిగా మనసారా నిష్కల్మషంగా నవ్వే తల్లిని కళ్ళార్పకుండా చూసి ఆ బొమ్మను కళ్ళగుండా మెదడులో గట్టిగా ముద్రించుకుంటున్నట్టు చూసేది. నటాషాను గుండెలకు హత్తుకుని తొలి నే చేసిన పూజా ఫలమా అంటూ త్యాగరాజ కీర్తన అందుకునేది. తల్లిపాట వింటూ నటాషా నిద్రపోతుంటే శారద ఆ పాపని, తన ప్రేమ ఫలాన్ని తనివిదీరా చూసుకునేది. అట్లాంటి రోజులు ఆ తల్లీ కూతుళ్లకు అరుదే. కాని వాటిని శారద ఎంత అపురూపంగా చూసుకునేదో! పరవశంతో అనుభూతి చెందేదో! ఎలా పులకరించిపోయేదో శారదకే తెలుసు. నటాషాకి కూడా తెలియదు. రాత్రి నటాషా పెందలాడే నిద్రపోయింది. మూర్తి ఇంకా ఎన్నికల గొడవల్లోంచి బయటపడలేదు. బహుశా ఫలితాలొచ్చేవరకు ఏదో ఒక పని ఉంటుంది. శారద చాలా రోజుల తర్వాత సుబ్బమ్మతో కలిసి భోజనం చేసింది. సుబ్బమ్మ చాలా తక్కువ తింటోందనో, చిక్కిపోయిందనో అనిపించింది. అమ్మా! నీ గురించి పట్టించుకోవడం లేదు. ఇంత చిక్కిపోయావేమిటి? ఈ ఎన్నికల ప్రచారంలో పద్మ కూడా ఇంట్లో లేదు. సూర్యమూ లేడు. ఒక్కదానివే అయ్యావు. అంత తక్కువ తింటున్నావేంటి? కొంచెం వడ్డిస్తానుండు అంటూ హడావిడి చేసింది. నువ్వు నన్ను పట్టించుకునేదేంటి? ఆ పని నాది. నువ్వేమో నా చేతికి చిక్కకుండా తిరుగుతున్నావు. నాకు వయసు మీద పడటం లేదా? తిండీ నిద్రా తగ్గుతాయి. ఒళ్ళు తగ్గితే మంచిదే. సుబ్బమ్మ నవ్వుతూ తీసిపారేసింది శారద మాటల్ని. మాట్లాడకుండా రేపు నాతో ఆస్పత్రికి రా. అన్ని పరీక్షలూ చేస్తాను గట్టిగా అంది శారద. అలాగే. రానంటే ఊరుకుంటావా? కాళ్ళూ చేతులూ కట్టిపడేసైనా లాక్కుపోతావు. అలాగే చెయ్యి నీ పరీక్షలు. భోజనాలు ముగించి ముంగిట్లో కాసేపు చల్లగాలికి కూచుందామని వచ్చేసరికి గేటు తీసుకుని ఎవరో వస్తున్నారు. చీకట్లోంచి నడిచొచ్చిన అన్నపూర్ణను చూసి ఆనందంతో కేకేసింది శారద. ఇదేంటి ఇంత పొద్దుబోయి అందరూ బాగున్నారు గదా? అందరం బాగున్నాం. మా బంధువుల పెళ్ళికని పొద్దునే వచ్చా. ఇవాళ రాత్రి నీతో కాసేపు మాట్లాడి రేపు పొద్దున వెళ్దామని.
ఇద్దరూ ఒకరినొకరు పరిశీలనగా, సంతోషంగా చూసుకున్నారు. ఎలా జరిగాయి ఎన్నికలు? ఓడిపోతాననిపిస్తోంది. మీ కాంగ్రెస్ వాళ్ళు? మా కాంగ్రెస్ అనకు. వాళ్ళు ఏలూరులో చేసిన పిచ్చి పనులన్నీ నాకు తెలుసు. నువ్వూ వచ్చి కాంగ్రెస్ కి ఓటెయ్యమని ప్రచారం చేస్తావనుకున్నాను. మా పార్టీవాళ్ళు చాలా ఒత్తిడి చేశారు ఏలూరు వెళ్ళమని. వెళ్తాను. వెళ్ళి శారదకు ఓటెయ్యమని ప్రచారం చేస్తానన్నాను. దాంతో వెనక్కు తగ్గారు. నిజంగా అలా అన్నావా? మరి? అసలు నీకు ఎదురుగా ఎవర్నీ నిలబెట్టొద్దన్నా. వజ్రంలాంటి మనిషిని ఏకగ్రీవంగా గెలిపించాలని అంటే అక్కడ వినేవాళ్ళెవరు? నీ విలువ తెలిసిన వాళ్ళెవరు? నా స్నేహితురాలివని తెలుసుగా? నీ మాటలేం పట్టించుకుంటారు గాని పోనీ మీ పార్టీ సంగతి తెలిసొచ్చిందిగదా మా పార్టీలో చేరిపోరాదూ? కాంగ్రెస్ అంటే ఈ మురికి మనుషులే అనుకుంటున్నావా? గాంధీ, నెహ్రూ, సరోజినీ, దుర్గాబాయి ఎలాంటి వాళ్ళు నడిపిస్తున్నారు. ఆ కాంగ్రెస్ ని వదలటమే? ఒడ్డున నీళ్ళు మురిగ్గా ఉన్నాయని నదీ ప్రవాహాన్నే కాదంటామా? నేను ఆ మహాప్రవాహంలో ఓ నీటిబొట్టుననుకుంటే కలిగే తృప్తి వేరు. పార్టీల గొడవ వదిలెయ్. బాగా నలిగిపోయినట్లున్నావ్. నట్టు నిద్రపోయిందా? దానిని కాస్త పట్టించుకో. మా పిల్లల్ని నేను చిన్నతనంలో పట్టించుకోలేదని ఇప్పుడూ సతాయిస్తారు. ఎలా కుదురుతుంది చెప్పు అన్నపూర్ణా! ఆస్పత్రి, మహిళాసంఘం, పార్టీ పనులు. మనలాంటి వాళ్ళు పిల్లల్ని కనకూడదేమో? రాజకీయాలలోకి వచ్చి పని చేయడమంటే ఆడవాళ్ళకెంత కష్టం. మనలా అన్నిటికీ తెగించి రావడం కాదు. ప్రతివాళ్ళూ తేలికగా రాజకీయాల్లోకి వచ్చే వీలుండాలి. మా ప్రభుత్వం వస్తే మేం అలాగే చేస్తాం. ఏం చేస్తారు? అబ్బో చాలా చేస్తాం. తల్లుల కోసం, పిల్లల కోసం ఎన్ని పథకాలు నా బుర్రలో ఉన్నాయో నీకు తెలియదు. నీకే కాదు మా వాళ్ళకూ తెలియదు. నేనన్నీ రాసి పెడుతున్నా. ఆడవాళ్ళు ఆనందంగా తల్లులు కావాలి. రాజకీయాలు నడపాలి. ప్రతి గ్రామంలో ఆడవాళ్ళు రాజకీయాధికారం పొందుతారు. అప్పుడు అక్కడ తల్లులందరూ కలిసి తమ పిల్లల పెంపకం గురించి, ఆరోగ్యం గురించి, చదువు సంధ్యల గురించి కలిసి మాట్లాడుకుని అందరికీ బాగుండే సామాజిక నిర్ణయాలు తీసుకుంటారు. సోవియట్లలో అలాగే జరుగుతోంది. అవునట నేనూ విన్నాను. ఈ మధ్య అబ్బయ్య సోవియట్ పుస్తకాలు తెచ్చి చదువుతున్నాడు. ఆయన చదివాక నేనూ, అమ్మాయి కూడా చదువుతాం. అమ్మాయేమిటి? స్వరాజ్యమని పేరుపెట్టి.
మీ అబ్బాయి పేరు మాత్రం గుర్తుండదోయ్ నాకు. అసలు వాడిని చూసిందే తక్కువ. అన్నపూర్ణా! ఈసారి నువ్వొక్కదానివి వస్తే ఊరుకోను. పిల్లల్ని తీసుకుని, అబ్బయ్యని కూడా తీసుకుని రావాలోయ్. నటాషాకు మీ పిల్లల స్నేహం కావాలిగా. అసలు అబ్బయ్యకి బెజవాడ కాలేజీలో ఉద్యోగమైతే ఎంత బాగుండేది. మేమొచ్చి మీ ఇంట్లో కాపురం పెట్టేవాళ్ళం. తప్పేముంది? ఆ పని చెయ్యకుండా వేరే వుంటే నేనొప్పుకుంటానా? ఆ రాత్రి స్నేహితుల కబుర్లతో తెల్లవారింది. ఎన్నికలలో ఓడిపోవడం శారదనంతగా బాధించలేదు. కానీ ఎన్నికల గురించి సమీక్షించుకునేందుకు ఏర్పాటుచేసిన సమావేశం శారదను కుదిపివేసింది. మహిళా సంఘం సభ్యులు కుంగిపోయారు. కొందరు ఏడ్చారు. వాళ్ళందరినీ శారద ఓదార్చగలిగింది. ఎన్నికలలో పోటీ చేయడం కేవలం గెలవటం కోసం కాదని, మన సిద్ధాంతాలు ప్రజల్లో ప్రచారం చేసుకునే అవకాశంగా చూడాలని, ప్రతిపక్షాల తప్పులను ఎత్తిచూపగలగటం కూడా చిన్న విషయం కాదని చెబితే చాలామంది సమాధానపడ్డారు. అంతమంది ప్రజలను మనం ఎలా కలుస్తాం? మన సానుభూతిపరులతో మనం మాట్లాడటం వేరు. మనల్ని వ్యతిరేకించే వారిని కూడా ఆలోచింపచేయగలగడం ఎన్నికలలోనే సాధ్యం. నేను గెలిచినా, గెలవకపోయినా పార్టీకి, ప్రజలకు దగ్గరగానే ఉంటాను. అందులో తేడా రానప్పుడు మనకెందుకు బాధ? అంటూ మళ్ళీ సభ్యులలో ఉత్సాహం నింపింది. కానీ పార్టీ ముఖ్యులు చేసిన సమీక్షలో శారద ఓడిపోయినందుకు కారణం మహిళా సంఘం సభ్యులు శారద చూపిన అత్యుత్సాహం, తెగువ, తెంపరితనం అని చెబుతుంటే నిర్ఘాంతపోయింది. నువ్వు కాంగ్రెస్ సభలో వాళ్ళ వేదిక మీదికి ఎక్కాల్సిన అవసరం ఏమొచ్చింది? వాళ్ళు అసలు విషయాలు కాకుండా అవాకులు చెవాకులు పేలుతుంటే విని ఆనందించాలా? శారద తీవ్రంగా అడిగింది. వాళ్ళ మీటింగులో వాళ్ళు ఏదో ఒకటి మాట్లాడుకుంటారు. మనం వెళ్ళి జోక్యం చేసుకోవడం వల్ల శారద తెగించిన మనిషని, అహంభావి అని, ఇంకా ఇక్కడ నేను చెప్పలేని నానా మాటలు మాట్లాడుకున్నారు. ఆ అవకాశం వాళ్ళకెందుకివ్వాలి? కానీ ఆ తర్వాత నా వ్యక్తిగత జీవితం గురించి మాట్లాడడం మానేశారు. నీ పెళ్ళి గురించి మానేశారేమో కానీ టోటల్ గా నీ క్యారెక్టర్ గురించి చాలా చెడ్డ ప్రచారం చేశారు. పైగా మహిళా సంఘం వాళ్ళు రౌడీలను కర్రలతో కొట్టారు. ఆ రాత్రిపూట ఇళ్ళమీద రాళ్ళేస్తే బయటికి రాకుండా ఉంటే సరిపోయేది. వచ్చి వాళ్ళను కొట్టడంతో కమ్యూనిస్టు ఆడాళ్ళకి, రౌడీలకు తేడా లేకుండా పోయింది.
ఆత్మరక్షణకూ, రౌడీయిజానికీ తేడా తెలియకపోతే తెలియజేయాల్సిన బాధ్యత మనమీద వుంటుందిగాని ఆత్మరక్షణ చేసుకోకపోతే ఎట్లా? కమ్యూనిస్టులు ఆడవాళ్ళని మగరాయుళ్ళుగా మారుస్తున్నారనే పేరు వచ్చింది. అది మంచిదికాదు. మగరాయుళ్ళేమిటి? వాళ్ళ గొప్పేమిటి? ఆడవాళ్ళు తమ మీదికి ఎవరైనా వస్తే ఆత్మరక్షణ చేసుకోగలరని నమ్మి వాళ్ళకలాంటి శిక్షణ ఇచ్చాం మనం. అది తప్పెలా అవుతుంది? ఎన్నికల సమయంలో తప్పే అవుతుంది. మామూలు ప్రజలు ఆడవాళ్ళు వినయంగా, ఓర్పుగా వుండాలనుకుంటారు. ఆ నమూనాను మనం ఇవ్వలేదు. కమ్యూనిస్టు ఆడవాళ్ళు ఫాసిస్టు వ్యతిరేక దళాలుగా స్త్రీలు కూడా బెజవాడ వీధుల్లో కవాతు చేశారు. పార్టీ మెచ్చుకుంది. రేపు అవసరమైతే తుపాకులు కూడా పట్టుకుంటారు. ప్రత్యేక సమయాలు వేరు, ఎన్నికలు వేరు. మనం ఏమిటో, ఎలా వుంటామో ప్రజలకు ఎప్పుడైనా ఒకటే మెసేజ్ ఇవ్వాలి. ఎన్నికలప్పుడొకటి, ఇంట్లో ఒకటి, బయట ఒకటి ఇదేంటి? ఇంట్లో భర్త కొడితే కమ్యూనిస్టు భార్య తిరిగి కొడుతుందా? Why not? ఎందుకు కొట్టకూడదు? కాదు. ఆ ప్రశ్నే తప్పు. భర్త భార్యను కొట్టడమేంటి? అందులో కమ్యూనిస్టు భర్త. ఒకవేళ ఆ భర్త కొడితే తిరిగి కొట్టాలి. అప్పుడే అతను భార్యను కొట్టటానికి భయపడతాడు. మీరేమంటారు? భర్త కొడుతుంటే పడాలా? మరి ఇద్దరూ కొట్టుకుంటే ఆ సంసారం ఎలా సాగుతుంది? ఆ సంసారం సాగకపోతే ఏం? లోకానికి ఏం జరుగుతుంది ఆ సంసారం సాగితే? శారదా! నువ్వు మాట్లాడే మాటలు మహిళా సంఘంలో మటుకు మాట్లాడకు. వాళ్ళు భయపడతారు. భర్తలు ఒక మాటంటారు. ఒక దెబ్బ వేస్తారు. కాస్త సర్దుకుపోవాలి. శారదకు ఈ చర్చ అవసరమనిపించింది. కమ్యూనిస్టుల్ని బోలెడు మార్చాలి. ఆమెకు జర్మన్ ఐడియాలజీలో మార్క్స్ రాసిన వాక్యాలు గుర్తొచ్చాయి. మగవాడు ఆడదానితో ఎలా వ్యవహరిస్తున్నాడో అనే దానిని బట్టే అతను మనిషిగా ఏ స్థాయిలో వున్నాడో తెలుస్తుందని చాలా లోతైన తాత్విక విషయంగా చెప్పాడు. శారద అది చాలా వివరంగా చెప్పింది. అందరూ నిశ్శబ్దంగా విన్నారు. ఇరవై నిమిషాలు శారద ఉత్సాహంగా మాట్లాడి ఆపేసిన తర్వాత ఆ ఎజెండాలో తర్వాతి విషయం ఏంటి? చూడండి అన్నాడు ఆనందరావు. అందరూ ఆ సంగతి మాట్లాడుతున్నారు. శారద ముఖం అవమానంతో ఎర్రబడింది. తర్వాతి సమావేశంలో శారద నోరు తెరవలేదు. తాను ఇట్లా మార్క్సిస్టు సిద్ధాంతాన్ని స్థానిక సమస్యలకు అన్వయించి మార్క్స్, ఎంగెల్స్ రచనలు ఉదాహరిస్తూ మాట్లాడినప్పుడల్లా ఇలాంటి మౌనమే ఎదురయిందనే విషయం ఆ రోజు అర్థమైంది. తనను క్రమంగా ఆరోగ్య విషయాలకే పరిమితం చేస్తున్నారని, మహిళా సంఘానికే పరిమితమవుతున్నానని కూడా అనిపించింది. మహిళా సంఘానికే పరిమితం అవడంలో చిన్నతనమేమీ లేదు. కానీ అక్కడ కూడా తను చేసే పొరపాట్లుగా ఆడవాళ్లకు ఓర్పు, వినయం నేర్పలేకపోవడాన్ని చూపిస్తున్నారు. తననొక మేధావిగా, కమ్యూనిస్టు పార్టీ నిర్మాతలలో ఒకదానిగా గుర్తించడానికి నిరాకరిస్తున్నారు. ఛ! తను మరీ ఎక్కువ ఆలోచిస్తోంది అనుకుని అప్పటికి ఆ ఆలోచన పక్కనబెట్టి సమావేశంలో ఇతర అంశాలమీద మాట్లాడుతున్న వారి మాటలు శ్రద్ధగా వినసాగింది. ఈ నవల మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి, బెల్ ఐకాన్ను ప్రెస్ చేయండి. శ్రీ చానల్ ఆడియో నవలను వింటున్నందుకు ధన్యవాదములు.